టాలీవుడ్లో అందరి కళ్ళు ప్రస్తుతం సూపర్ స్టార్ mahesh babu, దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతోన్న SSMB twenty nine పైనే ఉన్నాయి. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోన్న ఈ భారీ ప్రాజెక్టు గురించి ఒక్కో అప్డేట్ బయటకొస్తుంటే అభిమానులంతా షేక్ అవుతున్నారు. ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది మరో న్యూస్. అదేంటంటే ఈ సినిమాలో mahesh babu శ్రీరాముడి గెటప్లో కనిపించబోతున్నాడనే టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఆ లుక్కు సంబంధించిన కొన్ని సన్నివేశాలు ఇప్పటికే షూట్ అయిపోయాయని కూడా అంటున్నారు. ఫ్యాన్స్ మాత్రం ఈ రూమర్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మహేష్ రాముడిగా తెరపై కనిపిస్తే ఫ్యాన్స్కి ఇక పూనకాలే అంటున్నారు. రాజమౌళి తన సినిమాల్లో మైండ్ బ్లోయింగ్ సర్ప్రైజ్లు చూపించడం సహజమే. అలాంటిది మహేష్ని రాముడి గెటప్లో చూపిస్తే ఎలాంటి మ్యాజిక్ జరుగుతుందో అనుకోవడం కూడా ఫ్యాన్స్ని ఉత్సాహపరుస్తోంది. ఒకవేళ ఈ రూమర్ నిజమే అయితే mahesh babu రాజమౌళి సినిమా టాలీవుడ్ మాత్రమే కాదు, మొత్తం భారతీయ సినిమాకు మరో లెవెల్ రేంజ్ సెట్ చేస్తుందని అభిమానులు నమ్ముతున్నారు. భారీ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ మూవీకి సంబంధించి ఇప్పటికే పలు షెడ్యూల్స్ను కంప్లీట్ చేశారు జక్కన్న. ఇప్పుడు కెన్యాలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించి రెగ్యులర్ షూటింగ్లో ఎలాంటి జాప్యం లేకుండా ఈసారి జక్కన్న ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే SSMB twenty nine గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. మహేష్ బాబుతో వరల్డ్ బాక్సాఫీస్ వద్ద జక్కన్న తెలుగు సినిమా సత్తాను చాటబోతున్నారని అంటున్నారు. బాహుబలి వన్, బాహుబలి టూ చిత్రాలతో పాన్ ఇండియా లెవెల్కు తెలుగు సినిమాను తీసుకెళ్లారు రాజమౌళి. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ చిత్రంతో హాలీవుడ్ సర్కిల్స్లో తెలుగు సినిమాల సత్తాను చాటారు. అంతేకాదు, ఆస్కార్ అవార్డును కూడా టాలీవుడ్కు సొంతమయ్యేలా చేశారు. అంతేకాదు, బాక్సాఫీస్ వద్ద కూడా రికార్డు స్థాయిలో వసూళ్లను సాధించి చూపించారు. ఇక నెక్స్ట్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న SSMB twenty nine చిత్రంతో సంచలన రికార్డు క్రియేట్ చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారాయన. SSMB twenty nine చిత్రంతో వరల్డ్ బాక్సాఫీస్ వద్ద పదివేల కోట్లను కలెక్ట్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఆ దిశగా జక్కన్న ఈ భారీ ప్రాజెక్టు విషయంలో అడుగులు వేస్తున్నారు. SSMB twenty nine చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలోనే కాకుండా పాన్ వరల్డ్ ఫిలింగా ఏకంగా నూట ఇరవై దేశాల్లో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తీసిపోకుండా సినిమాను రూపొందిస్తున్నారు. షూటింగ్ విషయంలోనూ ఆఫ్రికా, కెన్యాతో పాటు ఆయా దేశాలను టచ్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే మూడు షెడ్యూల్ వరకు షూటింగ్ను కంప్లీట్ చేశారు. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ప్రత్యేకమైన సెట్ ఏర్పాటు చేసి చిత్రీకరణ కూడా జరిపారు. మరోవైపు ఆఫ్రికాలో అత్యంత సాహసోపేతమైన స్టంట్స్, యాక్షన్ సీన్లు షూట్ చేస్తున్నారు. ఇక హైదరాబాద్ శివారుల్లో ఒక స్టైలిష్ సాంగ్ను కూడా షూట్ చేయబోతున్నారని, ఆ సాంగ్ మన హైదరాబాద్ను వరల్డ్ వైడ్గా ప్రమోట్ చేస్తుందని చెబుతున్నారు. ఇలా SSMB twenty నైన్తో ప్రపంచవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు రెడీ అవుతున్నారు రాజమౌళి, mahesh babu. ఇక ఈ చిత్రానికి జన్ సిక్స్టీ త్రీ అనే క్రేజీ టైటిల్ను కూడా ఫిక్స్ చేశారంటూ ప్రచారం జరుగుతోంది. ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో mahesh babu సరసన గ్లోబల్ బ్యూటీ priyanka chopra నటిస్తోంది.
కీలక పాత్రలో మలయాళం స్టార్ హీరో prithviraj sukumaran నటిస్తున్నారు. మరికొంతమంది హాలీవుడ్ స్టార్స్ కూడా నటిస్తున్నారని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు ఆస్కార్ అవార్డీ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా ప్రారంభం దగ్గర నుంచి అంతా సీక్రెట్గా ఉంచుతున్నారు దర్శకుడు రాజమౌళి. ఒక్క అప్డేట్ కూడా బయటకు రాకుండా, ఎలాంటి ఫోటోలు లీక్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినా తరచుగా ఈ సినిమాకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు లీక్ అవుతూనే ఉన్నాయి. షూటింగ్ చేసే ప్రాంతంలో ఎవరో ఒకరు తమ మొబైల్ ద్వారా వీడియో షూట్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. తాజాగా కెన్యాలో జరుగుతున్న కీలక షెడ్యూల్లో సింహంతో mahesh babu కలిసి నడుస్తున్న ఓ వీడియో వైరల్ అవుతోంది. చేతిలో పెద్ద కర్ర పట్టుకొని అతను నడుస్తున్న విజువల్ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇక ఈ సినిమా కోసం mahesh babu నిజమైన సింహంతో శిక్షణ తీసుకుంటున్నాడని కొందరు, ఇది సెట్ సీన్ కాదని మరికొందరు అంటున్నారు. ఇక ఇదిలా ఉంటే mahesh babu బర్త్డే సందర్భంగా ప్రీ లుక్తో పాటు గ్లోబ్ ట్రాటర్ అంటూ హిట్ ఇచ్చిన రాజమౌళి నవంబర్లో ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తామని అధికారికంగా ప్రకటించారు. దీంతో భారీ హైప్ క్రియేట్ కాగా ఆ రోజు కేవలం ఫస్ట్ లుక్ మాత్రమే కాకుండా ఫస్ట్ గ్లింప్స్ కూడా రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. తాజా టాక్ ప్రకారం సినిమా రిలీజ్ డేట్ కూడా అధికారికంగా ప్రకటించనున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం హాలీవుడ్ రేంజ్లో జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. ఇక హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా S S M B twenty nine first look glimpse release చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఈ గ్లింప్స్లోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయనున్నారట. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి ఈ విజువల్ వండర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని టీం భావిస్తున్నట్టు తెలుస్తోంది. Pre look, first look, glimpse సహా ప్రతి టైంలోనూ ఈ మూవీ కోసం అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడుకునేలా ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారట. దీంతో హైప్ అయితే మామూలుగా లేదు. ఇక ఈ మూవీపై మరో క్రేజీ బజ్ కూడా వైరల్ అవుతోంది. ఆఫ్రికన్ అడవుల్లో ఓ సాహసయాత్ర బ్యాక్డ్రాప్గా మూవీ తెరకెక్కనున్నట్టు తెలుస్తుండగా విభిన్న కాలాల్లో రామాయణం, సంజీవని కూడా ఓ భాగం కానున్నట్టు తెలుస్తోంది. సిల్వర్ స్క్రీన్పై ఇదివరకెన్నడూ లేని విధంగా ఎవ్వరూ చూడని ఓ అద్భుతాన్ని జక్కన్న ఆవిష్కరించనున్నారనే టాక్ వినిపిస్తోంది. అడవుల్లో భారీ యాక్షన్ సీక్వెన్స్, డైనోసార్స్ కూడా మహేష్ బాబును తరిమే సీన్స్ ఉంటాయని తెలుస్తోంది. కొన్ని సన్నివేశాల్లో mahesh babu రాముడిగా కనిపించనున్నారట. ఈ మూవీకి జన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ మూవీని నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తుండగా రెండు పార్టులుగా తెరకెక్కించనున్నట్టు ఇటీవల కెన్యా మీడియా తెలిపింది. తన ముందు మూవీస్లా కాకుండా ఓ డిఫరెంట్ స్ట్రాటజీని జక్కన్న ఈ మూవీ కోసం ఫాలో అవుతున్నారు. ఇప్పటి వరకు మూవీ టీం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన కూడా ఇవ్వలేదు. ఎలాంటి లీక్స్ లేకుండా హై సెక్యూరిటీ మధ్య షెడ్యూల్స్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో మహేష్ బాబుతో పాటు Bollywood heroine priyanka chopra, Tamil star R Madhavan, Malayala star prithviraj sukumaran కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే ఆఫ్రికన్ అడవుల సాహసయాత్ర బ్యాక్డ్రాప్తో మూవీ రూపొందుతున్నట్టు ఎప్పటి నుంచో టాక్ వినిపిస్తుండగా రాజమౌళి మాత్రం తన కెరీర్లో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేలా తెరకెక్కిస్తున్నారు. ఇప్పుడు సినిమాలో రాముడిగా మహేష్ కనిపించనున్నారని ప్రచారం జరుగుతోంది. నిజానికి గతేడాదే ఈ రూమర్ వినిపించగా ఇప్పుడు మళ్లీ స్ప్రెడ్ అవుతోంది. ముఖ్యంగా ఇటీవల మహేష్ ప్రీ లుక్ను రాజమౌళి రిలీజ్ చేశారు. అందులో రుద్రాక్ష, త్రిశూలం, ఢమరుకం, నంది చిహ్నాలున్న లాకెట్ సూపర్ స్టార్ మెడలో ఉంది. దీంతో సినిమాలో డివోషనల్ ఎలిమెంట్స్ ఉంటాయని అంతా ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు రాముడిగా మహేష్ కనిపించనున్నారని చెప్తున్నారు ఇంకొందరు. ఏఐ ద్వారా రాముడిగా మహేష్ లుక్ను కూడా రూపొందించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీంతో అవి నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే నిజంగా మహేష్ రాముడిగా కనిపిస్తే ఆ రోల్లో నటించిన హీరోల జాబితాలో ఆయన కూడా చేరుతారు. ఇప్పటికే ఎన్టీఆర్, బాలకృష్ణ, ప్రభాస్ తదితరులు రాముడి పాత్ర పోషించారు. ఇప్పుడు నిజంగా మహేష్ను రాముడిగా రాజమౌళి చూపిస్తే ఫ్యాన్స్కు మంచి ట్రీట్ అని అంటున్నారు. మరి ఇందులో నిజమెంతుందో వారికే తెలియాలి. అదే సమయంలో ఇప్పుడు అందరి ఫోకస్ నవంబర్ పైనే ఉంది. ఆ నెలలో మహేష్ ఫస్ట్ లుక్ను రిలీజ్ చేస్తామని ఇప్పటికే రాజమౌళి అనౌన్స్ చేశారు. కాబట్టి అప్పుడు మహేష్ రోల్పై క్లారిటీ వస్తుందని భావిస్తున్నారు. మరేం జరుగుతుందో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.